సో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వెహికల్ వచ్చేసి నిన్నటిదాకా మనకు సరిగ్గా ఆయిల్ అనేది గేజ్కి చూపెట్టలేదు. సో నిన్న ఒక వన్ లీటర్ దాకా ఆయిల్ అనేది మనము పోసాము. దాంట్లో ఏదైనా ప్రాబ్లం ఉందో తెలుసుకోవడానికి వైట్ స్మోక్ వస్తుందని చెప్పాను కదా. వైట్ స్మోక్ దేని గురించి వస్తుందని అంటే ఆయిల్ తక్కువ ఉండి కూడా టర్బో నుంచి వెళ్ళి సర్క్యులేట్ సరిగ్గా కాక స్మోక్ అనేది రావడం జరుగుతుందని మనకు మెకానిక్ అనేది చెప్పడం జరిగింది. వన్ లీటర్ అయితే మనము ఆయిల్ అయితే ఫిల్ చేసాము. సో మనము డిక్కీ ఓపెన్ చేసి ఇప్పుడు చూసుకుందాము. సో ఇక్కడ చూసుకున్నట్టయితే డిక్కీ ఓపెన్ చేయడానికి జస్ట్ ఇట్లా పైకి లాగేసిన తర్వాత మనం ముందుకు వచ్చేసి ఇక్కడ ఒక క్లిప్ ఉంటుంది. ఇక్కడ కింది భాగంలో ఎస్ అనే సింబల్ దగ్గర జస్ట్ పైకి అనగానే ఒక క్లిప్ ఉంటుంది. ఈ క్లిప్ అనేది మనం సైడ్కి లాగాలి. ఇక్కడ ఈ క్లిప్ ఉంది కదా, లాగేసి ఇక్కడ అప్ స్టేజ్లో పెట్టుకోవాలి. ఈ పొజిషన్లో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనకు ఆయిల్ తక్కువ ఉందని చెప్పాను కదా, టర్బో వచ్చేసి మనకు ఇదండి టర్బో. ఈ ఫిల్ అనేది టర్బోకి సంబంధించింది, ఇది కూడా టర్బోకి సంబంధించింది. ఈ పార్ట్ ఆఫ్ తీసి మనకు చెక్ చేస్తారు. ఇక్కడ ఉంటుంది చూడండి, ఇది టర్బో పెద్దగా ఉంటుంది దీనికి సంబంధించి. ఈ టర్బోలో ఆయిల్ సర్క్యులేట్ సరిగ్గా కాక మనకు మనకు స్మోక్ అనేది రావడం జరిగిందని చెప్పారు. అదేవిధంగా ఇక్కడ ఆయిల్ సపరేటర్ అని ఉంటుంది. ఈ క్లిప్ అనేది, ఈ పైప్ అనేది ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళి ఆయిల్ సపరేటర్ అని ఉంటుంది. ఆయిల్ సపరేటర్ కూడా కొద్దిగా లీకేజ్ ఉంది. అంటే మనకు ఆయిల్ ఏదన్నా డస్ట్ కానివ్వండి, ఎయిర్ ఫిల్టర్ ద్వారా లోపలికి వచ్చిన దుమ్ము కానివ్వండి, లోపలికి వెళ్ళకుండా క్లీన్ చేసి ఇంజన్కు పంపించే ఛాన్స్ ఉంటుంది. బుల్లెట్స్ అని ఉంటాయి, వాటికి పంపించే ఛాన్స్ ఉంటుంది. కానీ అక్కడ మనకు ఆయిల్ సపరేటర్ కూడా కొద్దిగా డ్యామేజ్ అయింది. అది కూడా ఆర్డర్ పెట్టాము. అది రావడానికి అక్కడ షోరూంలో కూడా దొరకట్లేదు. ఆర్డర్ పెట్టాము, ముంబై నుంచి కానివ్వండి బెంగళూరు నుంచి రావాలని చెప్తున్నారు. సో ఫస్ట్ అయితే మనం అయితే ఆయిల్ చెక్ చేసుకుందాము. ఇక్కడ చూసుకున్నట్టయితే గేజ్ ఉంది చూసారా, బ్లాక్ కలర్ ఉంది చూసారా. అక్కడ వరకు మనం చూసుకున్నట్టయితే బ్లాక్ వరకు ఉంటుంది. ఇంతకుముందు అయితే ఆ యాక్చువల్ బ్లాక్ కూడా చూపెట్టలేదు. చూసుకున్నట్టయితే మనము క్లీన్ అయితే చేసుకుందాము ఫస్ట్ అయితే. క్లీన్ చేసుకున్న తర్వాత మెయిన్ ఏంటంటే ఆయిల్ లేకపోతే ఇంజన్ స్టక్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. దయచేసి ఇక్కడ ఆయిల్ అనేది చెక్ చేసుకోవాలి.
కన్నా ఎప్పుడు నేర్పిస్తావు? ఇటు ఇటు ఇటు.
ఆయిల్ చెక్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి పెట్టేసి మళ్ళీ తీసుకోవాలి.
ఎప్పుడు టైం
తీసుకుంటే ఇందులో చూసుకుంటే మనకు చూసారా బ్లాక్ గేజ్ అనేది ఇందకటికంటే తక్కువ ఉంది.
చాలా. ఉమా దగ్గర నెంబర్ ఉంది, కాల్ చేయవా?
తక్కువ చూసుకుంటే సరిపోతుంది.
మెయిన్ ఆయిల్ తక్కువ ఉండి కూడా ఇంజన్ స్టక్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది కాబట్టి మనం మెయిన్గా ఆయిల్ చెకప్ చేసుకోవాలి. ఆయిల్ తక్కువ ఉంటే ఇందులో ఆయిల్ ఫిలప్ చేసుకోవాలి. తర్వాత రేడియేటర్ వాటర్ అండ్ మనకి ఇక్కడ వైఫర్ వాటర్, ఇది మెయిన్గా చూసుకున్నట్టయితే ఇంజన్ అనేది స్టక్ కాకుండా ఉంటుంది మనకు. ఈ ఇంజన్ ఒకవేళ టర్బో ప్రాబ్లం వచ్చినా కానివ్వండి, ఇక్కడ ఉన్న ఈసీఎం కూడా ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉంటుందండి. ఎలక్ట్రికల్ ప్రాబ్లం వచ్చేసి ఉంటుంది. ఎందుకంటే సెన్సార్ వెహికల్ కాబట్టి టోటల్గా మనకు సెన్సార్కు సంబంధించిన ఇంజన్కు సంబంధించిన పవర్ జనరేట్ అనేది మొత్తము ఇక్కడ మనకు ఈసీఎంలో ఉంటుంది. ఈసీఎం కూడా పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. మినిమం ఈసీఎం ఒకవేళ పాడైంది అనుకోండి, ఈసీఎం పాడైతే థర్టీ టు ఫార్టీ థౌజండ్ ఉందండి. అదేవిధంగా ఈ టర్బో వచ్చేసి కూడా మనకు ఫార్టీ ఎయిట్ థౌజండ్ ఉందండి. చూడ్డానికి చాలా చిన్నదిగా ఉంది కదా ఈ క్లాంప్, అండ్ అదేవిధంగా కింద టర్బో ఉంటుంది. అది పాడైతే ఫార్టీ ఎయిట్ థౌజండ్ ఉంది, ఓన్లీ ఫర్ బ్రీజా కోసము. ఇది వచ్చేసి డిపిఎఫ్ అంటారు. అంటే వచ్చిన డస్ట్ అనేది సైలెన్సర్ ద్వారా వెళ్ళడానికి డిపిఎఫ్. మైలేజ్ ఒకవేళ తక్కువైనా కానివ్వండి, పికప్ తక్కువైనా కానివ్వండి, టర్బో ప్రాబ్లం ఉంటేనే జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఒక్కొక్కసారి ఈ ఆయిల్ కూలర్ సంబంధించిన ఆయిల్ షిఫ్టర్ కూడా మనకు పాడయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. సో ఒకదానికొకటి టైఅప్ అయి ఉంటుంది కాబట్టి సో మనం ఎప్పుడైనా వెహికల్ డ్రైవ్ చేసేటప్పుడు టెన్ డేస్కి ఒకసారి, ఫైవ్ డేస్కి ఒకసారి ఇవన్నీ చెకప్ చేసుకోవాలి. చెకప్ చేసుకోలేదు అనుకోండి వెహికల్ ప్రాబ్లం వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఈవెన్ కొత్త ఇంజన్ వేస్తే టూ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ దాకా ఉంది. మెయిన్ ఏంటంటే ఈ టర్బో ఒకవేళ మనము పోయిందనుకోండి, రిపేర్ చేపిస్తే ఎయిటీన్ థౌజండ్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ మధ్యలో ఉంటుంది. కొత్తది అయితే ఫార్టీ ఎయిట్ థౌజండ్ అట్లా ఉందండి. అదేవిధంగా డీజిల్లో నలకలు వచ్చినా కూడా ఈ డీజిల్ అనేది తీసేటప్పుడు నిదానంగా తీయాలి. ఇక్కడ ఉన్న సెన్సార్ కానివ్వండి, క్లాంప్స్ కానివ్వండి, ఈ పైప్ కానివ్వండి, తీసేటప్పుడు ఆ ఫిల్టర్ ఓపెన్ చేసేటప్పుడు కూడా ఇక్కడ చిన్న పైప్స్ కూడా చూసుకొని జాగ్రత్తగా ఇప్పాలి. లేదంటే ఇవి విరిగాయి అనుకోండి, ఇవి అసలు దొరకట్లేదు. బ్రీజాకు సంబంధించినవి ఆర్డర్ పెట్టుకోవాలి, మినిమం వన్ మంత్ అట్లా టైం పడుతుంది. అదేవిధంగా మెయిన్ ఏంటిదంటే కూలర్. కూలర్ అంటే మనకు కూలర్ అంటే ఇంట్లో వాడుకున్న కూలర్ కాదండి, ఇంటర్ కూలర్ అని అంటారు వెహికల్కు. ఇంటర్ కూలర్కి సంబంధించిన ఈ పైప్స్, టర్బో పైప్స్ ఉంటాయి కదా, ఈ ఇంటర్ కూలర్ ద్వారా కూడా అక్కడ ఎల్బో పైప్స్ అనేది కూడా ఒకవేళ హీట్ అయ్యి మెల్ట్ అయిపోయింది అనుకోండి, కొత్త పైప్స్ వేసుకోవాలి. హండ్రెడ్ రూపీస్ ఉంటుంది పైపు. కాకపోతే ఏంటంటే వర్క్ మాత్రం చాలా హెవీగా ఉంటుంది. సో దానికి సంబంధించిన రేడియేటర్కి సంబంధించిన ఇంటర్ కూలర్కి సంబంధించిన పైప్ వచ్చేసి టర్బో పైప్ వచ్చేసి ఇదండి. ఈ టర్బో పైప్లో ఆయిల్ ఏదైనా నలకలు వచ్చినా కానివ్వండి, ఆయిల్ ఏదైనటువంటి అంటే గడ్డ కట్టుకోపోవడం కానివ్వండి, ఇటువంటివి జరిగితే ఈ టర్బో సంబంధించింది ఇంజన్ పికప్ ఉండదు, నాయిస్ అనేది డిఫరెంట్గా వస్తుంది. ఈ నాయిస్ డిఫరెంట్ రావడం వల్ల కూడా మనకు వెహికల్ అనేది ఆయిల్ తాగడము, ఆయిల్ అనేది లీకేజ్ కావడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. సో అసలు పికప్ ఉండదు, స్మోక్ అనేది రావడం జరుగుతుంది. సో మెయిన్ ఏంటంటే ఎక్కడికన్నా హైవేకి వెళ్ళినప్పుడు మెయిన్గా ఇంజన్లో మనం చూసుకోవాల్సింది మెయిన్గా ఇక్కడ కూలంట్ ఆయిల్ వచ్చేసి గ్రీన్ కలర్లో ఉంటుంది. కొన్ని వెహికల్స్కు రెడ్ కలర్లో, పింక్ కలర్లో కూడా ఉంటాయి. సో ఇవి ఏంటంటే ఫస్ట్ వన్స్ మనం ఏదైతే ఫిల్ చేస్తామో గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ అంటే కొద్దిగా తక్కువ కాస్ట్లో వస్తుంది, మినిమం త్రీ హండ్రెడ్ అట్లా ఉంటుంది. ఈ one litre or two litre ఇందులో పోసేసుకొని వాటర్ మిక్స్ చేయాలి. సో ఏ వాటర్ పడితే ఆ వాటర్ కూడా మిక్స్ చేయకూడదు. ఆర్ఓ వాటర్ అని ఉంటాయి, ఆర్ఓ వాటర్ మిక్స్ చేసుకోవాలి. అదేవిధంగా ఇది ఒకవేళ వాటర్ లేదనుకోండి, ఇంజన్ ఓవర్ హీట్ అయిపోయి స్టక్ అయ్యే ఛాన్స్ ఉంది, హెడ్ పోయే ఛాన్స్ ఉంది, హెడ్ కొట్టేస్తుంది అని అంటారు, హెడ్ పోయే ఛాన్స్ ఉంటుంది. సో ఈ బాక్స్ వచ్చేసి మనకు టైమింగ్, అంటే వెహికల్ ఒక లిమిటెడ్ కిలోమీటర్స్ తిరిగిన తర్వాత మనకు టైమింగ్ అనేది ఉంటుంది. టైమింగ్ ఒకవేళ పోయినా కానివ్వండి, సౌండ్ అనేది డిఫరెంట్గా వస్తుంది. ఇదేంటంటే ఎక్సలేటర్ ఇచ్చినప్పుడు ఏదన్నా మన సైకిల్ చైన్ కానివ్వండి, చైన్ లూజ్ అయితే సౌండ్ వస్తుంది చూసారా, సేమ్ అదే ఇది అదే విధంగా దీని లోపల చైన్ కిట్ అనేది ఉంటుంది, టైమింగ్ చైన్ అని అంటారు. టైమింగ్ చైన్ కూడా చేంజ్ చేసుకోవాలి. ఈవెన్ వన్ ల్యాక్ నుంచి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ మధ్యలో ఒకసారి చేసుకోవాలి. సో వన్ ల్యాక్ వన్ ల్యాక్ చేసుకుంటే మన వెహికల్ అనేది స్మూత్గా హ్యాండిల్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే లూజ్గా తిరిగిన దానికన్నా హార్డ్గా తిరిగిన దానికన్నా చాలా డిఫరెంట్గా ఉంటుంది. అదేవిధంగా ఈ టైమింగ్ చైన్ చేంజ్ చేసేటప్పుడు అన్నీ ఒరిజినల్వి చేంజ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు మెయిన్గా చూసుకున్నట్టయితే ఇక్కడ రేడియేటర్ ఫ్యాన్ ఉంటుంది. రేడియేటర్ ఫ్యాన్ కూడా మీరు అబ్జర్వేషన్ చేస్తూ ఉండాలి, హీట్ ఫ్యాన్ ఆన్ అవుతుందా లేదా అన్నది. ఒకవేళ ఫ్యాన్ ఆన్ కాకపోతే మనకు అక్కడ సింబల్ అనేది వస్తూ ఉంటుంది, బీప్ సౌండ్ వస్తుంది, కంటిన్యూ బీప్ సౌండ్ వస్తుంది, కంటిన్యూ బీప్ సౌండ్ వస్తుంది. అదేవిధంగా కంటిన్యూ బీప్ సౌండ్ రావడం కాగానే మనకు ఇంజన్ ఓవర్ హీట్ అయిపోతుంది, ఇంజన్ ఆఫ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. లైక్ ఏంటిదని అంటే మెయిన్గా మనం చూసుకోవాల్సింది ఇవే. ఇది వెహికల్ స్టార్ట్ చేసినాక బీటింగ్ అండి, మనకు ఎటువంటి సౌండ్ రావట్లేదు. లైక్ ఏంటంటే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే రేడియేటర్ వాటర్ అయితే మొత్తం రెడ్ కలర్ అయితే అయినాయి. సో ఇది కూడా మనము చేంజ్ చేయాలి నెక్స్ట్ సర్వీస్లో. సో బీటింగ్ అయితే బాగానే ఉంది. బ్యాక్ సైడ్ చూసుకున్నాం స్మోక్ ఏమన్నా వస్తుందో. లైట్గా అయితే రావడం జరుగుతుంది, అంటే మొన్నటంత కాకుండా కొద్దిగా తక్కువనే రావడం జరుగుతుంది. సో వెహికల్ కూడా చాలా స్మూత్గా బీటింగ్ అయితే రావడం జరుగుతుంది. మొన్నటి కంటే ఈ రోజు అయితే చాలా స్మూత్గా రావడం జరుగుతుంది. స్టార్ట్ చేయకముందు <coughs> నిన్న మొన్నటి కంటే ఈ రోజు అయితే ఓకే, బీటింగ్ చాలా బాగుంది ఈ రోజు అయితే. ఆయిల్ చేంజ్ చేసిన తర్వాత ఒక రేడియేటర్ వాటర్ ఒకటి మార్చుకోవాలి, ఎందుకంటే అది ఒకటి రెడ్ కలర్ అయిపోయింది. మనం గ్రీన్ కలర్ వస్తే రెడ్ కలర్ వస్తుంది, అంటే ఇంజన్లో ఏదో రస్ట్ రావడం వల్ల అట్లా జరుగుతూ ఉంది.